Hi, hello, నమస్తే, welcome to our channel. Hero Ram Charan గారు RRR cinema తర్వాత ఆచార్య అండ్ గేమ్ చేంజర్ సినిమాలు చేశారు. కానీ ఈ రెండు సినిమాలు కూడా అనుకున్నంత సక్సెస్ అయితే అవ్వలేకపోయాయి. రాజమౌళి గారు RRR సినిమాలో రామ్ చరణ్ గారిని నెక్స్ట్ లెవెల్లో అయితే చూపించారు. ఆ సినిమాలో ఆయన క్యారెక్టరైజేషన్స్ కానీ, లేకపోతే ఆయన యాక్టింగ్ కానీ, ఆయన ఎలివేషన్ సీన్స్ కానీ వేరే రేంజ్ లో అయితే ఉంటాయి. అయితే ఈ సినిమా తర్వాత ఆచార్య సినిమా అయితే చేశారు. యాక్చువల్లీ ఆచార్య సినిమాలో ఆయనది ఒక గెస్ట్ రోల్ మాత్రమే, కానీ సీన్స్ అన్ని పెరగడంతో అసలు స్టోరీ అంతా కంప్లీట్ గా మారిపోయింది. మరి ఈ సినిమాకి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమాని చేశారు. దిల్ రాజు గారి కెరియర్ లోనే అతిపెద్ద బడ్జెట్ తో వచ్చిన సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా మీద అందరూ కూడా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కానీ ఈ సినిమా అయితే ఫ్లాప్ అయ్యి అందరినీ డిసప్పాయింట్ అయితే చేసింది. రామ్ చరణ్ గారి సినిమాల స్టోరీలు ఎలా ఉన్నా సరే ఆయనకున్న క్రేజ్ ని బట్టి ఎలివేషన్ సీన్స్ అదే రేంజ్ లో అయితే ఉండాలి. ఇప్పుడు బుచ్చిబాబు గారు కూడా పెద్ద సినిమాలో అదే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ అంతా కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతుందంట. అయితే పెద్ద సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ తో పాటు అదే రేంజ్ లో ఎమోషన్స్ అండ్ డెప్త్ కూడా ఉండబోతున్నాయంట. రీసెంట్ గా రిలీజ్ అయిన పెద్ద సినిమా ఫస్ట్ గ్లిమ్స్ నెక్స్ట్ లెవెల్లో రెస్పాన్స్ తెచ్చుకుంది. అసలు ఈ గ్లిప్స్ తోనే సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుంది అని ఒక ఎగ్జాంపుల్ అయితే చూపించేశారు. ఇప్పుడు అందరూ కూడా రాజమౌళి గారి తర్వాత రామ్ చరణ్ గారిని ఆ రేంజ్ లో చూపించేది ఇప్పుడు ఓన్లీ బుచ్చిబాబు గారే అని అంటున్నారు. ప్రెసెంట్ ఈ సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది. ఇంకొన్ని రోజుల్లో ఈ సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంటుంది అని టాక్ అయితే వినిపిస్తుంది. మొత్తానికి రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అండ్ గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత రామ్ చరణ్ గారు కూడా ఈ సినిమాతో ఎలా అయినా హిట్ కొట్టాలి అని చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ తో ఉన్నారు. అంతే వర్క్ కూడా చేస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి నెక్స్ట్ ఎలాంటి అప్డేట్స్ రాబోతున్నాయి అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే మారింది. ఫైనల్ గా ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ మార్చ్ 27న గ్రాండ్ రిలీజ్ అయితే అవ్వబోతుంది. మరి అసలు ఈ సినిమాతో ఎలాంటి ప్లానింగ్ తో రాబోతున్నారు, నెక్స్ట్ ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వస్తుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.